రాజైతే ఈ బిడ్డకి ఈ బిడ్డ నా రక్తం నాకు పుట్టింది అని అందరితో అంటూ ఉంటాడు. ఆ మాటలకి మంచి పని చేశాడు వదిన, నా రాజు అలాంటి వాడు ఇలాంటి వాడు, నా కొడుకు అలాంటి వాడు అని చెప్తున్నావు కదా, ఇప్పుడు నీ కొడుకు ఏం చేశాడో చూసావా, ఎంత మంచి పని చేశాడో చూసావా, నా కొడుకుని నీకు పెంప పెంచడం రాదు అని అన్నావు కదా, ఇప్పుడు నీ పెంపకం ఏటైంది వదిన అని అంటూ ఉంటుంది రుద్రాని. నా కొడుకు తప్పు చేసినా స్వప్నని తప్పు చేశానని ఒప్పుకొని పెళ్లి చేసుకున్నాడు, కానీ నీ కొడుకు తప్పు భార్య ఉంటుండగా వేరే దాన్ని తప్పు చేసి కొడుకుని తీసుకొచ్చాడు, ఇది ఇంతకన్నా ఘోరం అని అయితే అంటూ ఉంటుంది. అని నా రుద్రాని అయితే నా అపర్ణని నానా మాటలు అంటూ ఉంటుంది. ఆ మాటలకి కోపంతో అపర్ణ అయితే నాకు ఈ పరిస్థితి తీసుకొచ్చిందే నువ్వు, నువ్వు ఏం ఏం చేసావు రాజు, ఎందుకు నన్ను ఇలాగ అందరి ముందు దోషిలా నిల్చోబెట్టావు, నువ్వు చేసిన పని ఏమైనా మంచిదనుకుంటున్నావా అని గట్టిగా అడుగుతూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి రాజు ఏం మాట్లాడకుండా కామ్గా నిల్చొని ఉంటాడు. ఆ మాటలకి సుభాష్ మీరేమి అడగరేటండి, మీరు అడగకుండా అలా చూస్తున్నారు అండి అని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి సుభాష్ అయితే ఏం అడగమంటావు అపర్ణ, అన్నీ తెలిసిన రాజు ఎలాంటి తప్పు చేస్తాడని నేను అనుకోలేదు. ఇప్పుడు మనం ఏదైనా సమాధానం చెప్పాలి అంటే మనం కావ్యకి చెప్పాలి. మన బంగారం లాంటి కోడలికి ఎంత ఎంత అన్యాయం చేసిన కొడుకుకి కోడలు గురి కోడలికి నచ్చ చెప్పాలి. అలాంటిది మనం రాజుని ఏం అడుగుతాం, కోడలికి ఏదైనా సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో పడేశాడు వాడు అని అంటూ ఉంటాడు. ఇక బామ్మ అయితే ఏంట్రా నువ్వు అలా చూస్తున్నావు, చెప్తావా చెప్పవా సమాధానం అని గట్టిగా అడుగుతూ ఉంటుంది అందరిలో.